హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ముందుగా నానబెట్టే పనిలేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం ఉప్మా రవ్వ ఉంటే చాలు, హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి త్రీ కప్స్ ఆఫ్ లావు రవ్వ తీసుకుంటున్నాను అనమాట. మనం బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు, దీనైనా తీసుకోవచ్చు. సో త్రీ కప్స్ ఆఫ్ రవ్వకి త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా ఒక ట్వంటీ మినిట్స్ దాకా బాగా నాననివ్వాలి. తర్వాత ఒక త్రీ టమాటోస్ తీసుకొని, ఒక కప్పుకి ఒక టమాటో అన్నమాట. సో వాటిని కడిగి పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ లోపల అయితే రవ్వ బాగా నానిపోయింది. సో దీన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెప్పలు, కొద్దిగా జీలకర్ర, ఉప్పు, కారం యాడ్ చేసుకొని, తగినంత పసుపు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఇలా వచ్చిందనమాట, కాస్త చిక్కగా ఉంది. సో దీంట్లోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను అనమాట. త్రీ కప్స్ రవ్వకి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మన దోశ బ్యాటర్ ఎలా కన్సిస్టెన్సీ ఉందో అలాగా అడ్జస్ట్ చేసుకొని ఇలా ఊతప్పం లాగానైనా వేసుకోవచ్చు, దోశ లాగానైనా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే కాస్త మందంగా ఊతప్పం లాగా వేస్తున్నాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీని మీద ఆనియన్, టొమాటో, కొత్తిమీర చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదంటే ఇలాగే మనం ఊతప్పం లాగా వేసుకొని చట్నీలోకి, పల్లి చట్నీలోకి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. సో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తొందరగా రెడీ అయిపోతుంది. దీన్ని టర్న్ చేసుకుని బాగా కాల్చుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ఊతప్పం ట్రై చేయండి ఉప్మా రవ్వతో, చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అప్పుడే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అంతే అండి ఈ వీడియో. Bye bye.